యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతస్తా అనబడిన కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలించబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. కనుక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడియుండిరి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగే 6, 7 వచనాలు చదువుకుందాం. యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు కోనేటిలోనికి నన్ను దించుటకు నాకు ఎవడనో లేడు గనక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని అతనికి ఉత్తరమిచ్చెను. దేవునికి స్తోత్రం, స్తోత్రం. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ బాగా తెలిసిన విషయమే, యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర, యెరూషలేము పట్టణం చుట్టూ అనేక రీతులుగా పెద్ద ప్రాకారం ఉంటుంది. ఆ ప్రాకారానికి అనేకమైన ద్వారాలు, పేర్లు ఉంటాయి. మన బైబిల్లో చదివితే అనేకమైన పేర్లు మనకి కనిపిస్తాయి. ఈ ద్వారం ఏ ద్వారం అంటే ఇది గొర్రెల ద్వారం. ఇది ఆ గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతస్తా అనబడిన కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. హెబ్రీ భాషలో ఆ గొర్రెల ద్వారం దగ్గర బెతస్తా అనబడిన కోనేరు ఉంది. ఏ కోనేరు? బెతస్తా అనబడిన కోనేరు. ఈ యొక్క మందిరం పేరు కూడా బెతస్తా ప్రార్థనా మందిరం. దేవునామానికి స్తోత్రం.
దేవునామానికి స్తోత్రం. ఎందుకంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మరి మా మేనత్త కవలమ్మ ఒక దర్శనం చూసిందంట. అదేమిటంటే ఇక్కడ ఆ బెతస్తా అనే కోనేరు చూసింది. అనేక మంది దేవదూతలు ఇక్కడ రావటం దర్శనంలో చూసింది. కాబట్టి ఈ యొక్క మందిరాన్ని కూడా బెతస్తా ప్రార్థనా మందిరం అని పేరు పెట్టడం జరిగింది. దేవునామానికి స్తోత్రం, దేవునామానికి స్తోత్రం. ప్రియమైన వాళ్ళారా, వాక్య భాగంలో ఇంకా మనం చూస్తే దానికి 5 మంటపాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని సంవత్సరాల క్రితం కోయంబత్తూరులో కారుణ్య నగర్ అనే ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. ఆ కోయంబత్తూరులో ఆ కారుణ్య నగర్ అనే ప్రాంతాన్ని డిజిఎస్ దినకరన్ అయ్యగారు దర్శనం ద్వారా, దేవుని యొక్క దర్శనం ద్వారా అనేక ఎకరాల పొలాన్ని రోడ్డుకి ఈ వైపు ఆ వైపు కొనటం జరిగింది. అక్కడ బెతస్తా ప్రార్థనా కేంద్రం అని ఒకటి స్థాపించడం జరిగింది. అక్కడ కూడా సేమ్ అంటే బెతస్తా కోనేరులాగా ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు. కోనేరు ఏర్పాటు చేశారు. 5 మంటపాలు, కరెక్ట్గా 5 మంటపాలు, దేవదూతలు ఆ యొక్క బొమ్మలు అవన్నీ కూడా చాలా ఒక చక్కని పార్కులాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అనేక మంది విజిటర్స్ మరి అనేక ప్రాంతాల నుంచి వచ్చి దానిని దర్శిస్తారు. నేను ఆ మంటపాల దగ్గర చక్కగా బైబిల్ చదువుకున్నాను అనేక సార్లు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. బైబిల్ చదువుకొని చక్కగా ప్రార్థన చేసుకుని ఎంతగానో దేవుణ్ణి ధ్యానించుకోవటం జరిగింది. ప్రియమైన వార్లారా, వాక్య భాగాలు ఇంకా మనం చూస్తే ఏమిటి ఈ బెతస్తా కోనేరు, ఈ 5 మంటపాల యొక్క ప్రత్యేకత ఏమిటి అని మన వాక్య భాగంలో గమనిస్తే, ఆయా సమయాలకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. స్తోత్ర, దేవునామానికి స్తోత్ర. ఈ యొక్క కోనేటి దగ్గరకున్న ఈ కోనేటి దగ్గరికి ఆయా సమయాల్లో ఒక దేవదూత వచ్చి నీరు కదిలిస్తూ ఉండిద్ది. ఏం కదిలిస్తూ ఉంటుంది? ఒక దేవదూత వచ్చి నీరు కదిలిస్తూ ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, నీరు దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. నీరు శుద్ధీకరణకు సాదృశ్యంగా ఉంది. స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, దేవదూత దేవుని సేవకుడికి సాదృశ్యంగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన యెహోవా రాఫా, స్వస్థపరిచే దేవుడు. స్తోత్రం. ఆయన పొందిన దెబ్బల ద్వారా, గాయముల ద్వారా మనకి స్వస్థత, స్తోత్రం కలుగునుగాక.
దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఆయన వాక్కులో స్వస్థత ఉంది, ఆయన వాక్కులో అద్భుతాలు చేసే శక్తి ఉంది. ఆయన వాక్కులో ఎంతటి శ్రమైనా, శోధనైనా, సమస్యలైనా విడిపించగలిగిన శక్తి ఉంది ఆయనకి. స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎంత శక్తిమంతుడు, ఆయన మాట, ఆయన వాక్కు కూడా అంతే శక్తి కలిగింది. దేవదూత కోనేటిలో ఉన్న నీళ్లను కదిలిస్తూ ఉంటాడు. కరెక్ట్గా ఆ నీళ్లు కదిలించే టయానికి మొదట ఎవడు దిగునో ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. స్తోత్రం కలుగునుగాక. ఒక టయానికి దేవదూత పరలోకాన్ని నుంచి దిగి వచ్చి ఎప్పుడైతే ఆ నీళ్లను కదిలిస్తాడో, ఆ నీళ్లను కదిలించే టయానికి ప్రియమైన వార్లారా, దయచేసి గమనించండి, ఎవరైతే ఫస్ట్ దిగుతారో వాళ్ళు ఎట్టి వ్యాధి గలవాడైనా, క్యాన్సరు, ఎయిడ్స్, టీబీ, పక్షవాతం, భయంకరమైన డాక్టర్లకి వైద్యులకి అంతుపట్టని రోగాలు వ్యాధులు కలిగిన వాళ్ళు ఎవరైనా సరే దెబ్బకి స్వస్థపడిపోతారండి. స్తోత్రం, స్తోత్రం కలుగునుగాక. అయ్యా ఎందుకయ్యా అంత స్వస్థత, అంత శక్తి అంటే దేవుడికి అసాధ్యమైన కార్యం అంటూ ఏదీ లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. స్తోత్రం. దేవుళ్ళో స్వస్థపరిచే శక్తి ఉంది. స్తోత్రం. దేవుళ్ళో బాగు చేసే శక్తి ఉంది. స్తోత్రం. దేవుళ్ళో విడిపించే శక్తి ఉంది. స్తోత్రం. ప్రియమైన వార్లారా, ఒక వ్యాధి ఒక వ్యక్తికి వస్తే ఆ వ్యక్తి పని మానేసేయాల్సి వచ్చింది. మంచాన పడిపోతే ఈ మంచాన పడిపోయిన వ్యక్తి కోసం ఇంకొక మామూలు వ్యక్తి పని మానుకొని ఈ వ్యక్తి కోసమే సేవ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇద్దరు పని చెడిపోయారు. ప్రియమైన వాళ్ళారా, దయచేసి గమనించండి. ఇప్పుడు వీళ్ళిద్దరు కనుక పని చేయకపోతే నెలకి ఎంత నష్టమో, వీళ్ళిద్దరి మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళు అందరూ కూడా ఇక తిండి తిప్పలేక ఆ ఇల్లు కరువు పాలవ్వాల్సి వచ్చింది. వ్యాధి అంత డేంజర్, జబ్బులు అంత డేంజర్ అన్నమాట. కుటుంబాన్ని నాశనం చేస్తాయి, కుటుంబాన్ని పాడు చేస్తాయి, భవిష్యత్తుల్ని పాడు చేస్తాయి, చదువుల్ని పాడు చేస్తాయి వ్యాధులు, రోగాలు, బలహీనతలు. అయితే ప్రియమైన వార్లారా, నీ దేవుడికి నువ్వు అట్ట వ్యాధి పాలవటం ఇష్టం లేదు. స్తోత్రం. రోగాల పాలవటం ఇష్టం లేదు. స్తోత్రం. నీ వ్యాధుల పాలై రోగాల పాలై నశించిపోవటం దేవుడికి ఇష్టం లేదు. కాబట్టి ఆయన పాత నిబంధన గ్రంథంలోనే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. స్తోత్రం, స్తోత్రం. నేను నీ ఆహారమును నీ పానీయమును దీవించెదను, నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. స్తోత్రం.
ఇప్పుడు మనం ఆరోగ్యం ఎంత మంచిగా ఉండేదన్నది ఎలా ఆధారపడిందంటే త్రాగే నీరు ద్వారా, తినే ఆహారం ద్వారా. ఏదన్నా రాని నీకు వ్యాధి, బలహీనత, జబ్బు ఆహారం ద్వారా రావాలి లేదా నీరు ద్వారా రావాలి. అయితే నువ్వు తినబోయే ముందు దేవుడు ఏం చేస్తానంటున్నాడు? నీ ఆహారమును నీ పానీయమును నేను దీవిస్తాను. స్తోత్ర. వాటిలో ఉన్న విషాలు విరిచేసేస్తాను, వాటిలో ఉన్న రోగాలు వ్యాధులు విరిచివేస్తాను. నేను నీ మధ్య నుండి రోగాన్ని తొలగిస్తాను, నిన్ను స్వస్థపరిచే దేవుడను నేనే. యెహోవా సర్వ రోగములను నీ యొద్ద నుండి తొలగించును. స్తోత్ర, స్తోత్ర. యెషయా ప్రియమైన వార్లరా, హిజ్కియా భయంకరమైన పుండు, ఆయనకి వ్యాధి వచ్చినప్పుడు ఆ అంజూరపు కాయలతో మరి ప్రియమైన వార్లరా ముద్ద చేసి దాని మీద ఉంచినప్పుడు హిజ్కియా స్వస్థపడటం మనం చూస్తున్నాం. స్తోత్రం. ఈ రీతిగా అనేకమైన స్వస్థత కార్యాలు మనం చూడగలుగుతున్నాం ప్రియమైన వాళ్ళు. పాత నిబంధనలో, కొత్త నిబంధనలో యేసయ్య డైరెక్ట్గా ఆ దేవుడే పరలోకాన్ని నుంచి దిగివచ్చి, ఆ దేవుడు ఈ లోకంలో పుట్టి అనేక మందిని స్వస్థపరిచినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆయన పొందిన దెబ్బల ద్వారా, ఆయన పొందిన గాయముల ద్వారా మనకి స్వస్థత. స్తోత్రం, స్తోత్రం. ప్రియమైన వాళ్ళారా, మనమందరం ఆరోగ్యంగా ఉండాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఒక కుష్టి వ్యాధి కలిగిన వాడు వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని యేసయ్యని అడిగితే యేసయ్య ఏమన్నాడు తెలుసా? రే పోరా ఒకడికి కుష్టి వ్యాధోడా, నాతో అసలు నీకేంట్రా పని, నీతో అసలు నాకేంటి పని, వెళ్ళిపో ఒక్కడికి అనలా. నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్ము అన్నాడు. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్ము. ఎందుకో తెలుసా? నువ్వు స్వస్థపడటం యేసయ్యకి, నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఎప్పుడు యేసయ్యకి ఇష్టం. ఆమేన్. నువ్వు సంతోషంగా ఉంటావు యేసయ్యకి ఇష్టం, నువ్వు ఆనందంగా ఉంటావు యేసయ్యకి ఇష్టం, నువ్వు సమాధానంగా మంచిగా ఉంటావు యేసయ్యకి ఇష్టం. స్తోత్రం. వ్యాధి ఎంత బాధ పెట్టేది కాబట్టి డాక్టర్లకి వేల రూపాయలు తగలేస్తున్నారు, వేల రూపాయలు ఇచ్చేస్తున్నారు. ఎందుకు? బాధ అండి, మనిషి బాధ. ఆ ట్యాబ్లెట్లు ఏంటో, ఆ ట్రీట్మెంట్ ఏంటో, ఆ ఇంజక్షన్లు ఏంటో, ఆ సిరప్లు ఏంటో, వాస్తవానికి అందులో ఏముండి, ఒకవేళ ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉండయా, అవన్నీ మనకు తెలియదు. కానీ అతను రాస్తున్నాడు, మనం వాడుకుంటున్నాం. ప్రియమైన వారు, ఎందుకు భయం అండి? మనిషికి భయం. అన్నిటి మించి ఏం భయం మనిషికి? ప్రాణ భయం. ఏం భయం? ప్రాణం పోద్దని భయం.
ప్రాణాన్ని గురించిన భయం కాబట్టి, వ్యాధిని గురించిన భయం, ఎన్ని డబ్బులు లక్షలు ఖర్చు పెట్టుకోవటానికి కూడా వెనకాట్టలేదు. అందరూ చెడ్డ డాక్టర్లు ఉంటారని చెప్పట్లా, కానీ కొంతమంది ఉంటారు. ప్రియమైన వార్లారా, దయచేసి ఈ విషయాలు గమనించండి. కానీ యేసయ్య ఉచితంగా అద్భుతమైన రీతిలో నాకు ఇష్టమే, నువ్వు స్వస్థ పడు అని చెప్పి, ప్రియమైన వార్లారా, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పి యేసన్నాడు. మనం అందరం ఆరోగ్యంగా 100కు 100% మంచిగుంటాం. యేసయ్యకి ఇష్టం. స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి ఇప్పుడు కూడా నీళ్లు కదిలించబడతా ఉన్నాయి. ఇప్పుడు కూడా దేవదూత నీళ్లు కదిలిస్తున్నా. ఆ దేవదూత నేనే. స్తోత్ర. ఆ దేవుని సేవకుడిని నేనే. దేవదూత అంటే దేవుని ప్రతినిధి. దేవుని ప్రతినిధి వచ్చి దేవుడి మాటలు ప్రకటించటమే దేవుని యొక్క నీళ్లు కదిలించటం. హల్లెలూయా. ఇప్పుడు కూడా నీళ్లు కదిలించబడతా ఉన్నాయి. దేవుని శక్తి నిన్ను తాకుతా ఉంది. నువ్వు ఎట్టి వ్యాధి గలవాడవైనా సరే, ఈ వీడియో చూస్తున్న నీవు ఎట్టి రోగం కలిగినా సరే దేవుడు నిన్ను తాకుతున్నాడు. స్తోత్ర. మిమ్మల్ని దేవుడు తాకుతున్నాడు. స్తోత్ర. మీకు విడుదల కలిగిస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. Thank you Jesus. ప్రియమైన వాళ్ళారా, వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో పడి ఉండటం యేసుక్రీస్తు వారు గమనించాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ మంటపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. హాస్పిటల్ ఎలా ఉంటారు? Government hospital, Guntur government hospital ఎలా ఉంటారు? పేదవాళ్ళండి. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేదల్లా ట్రీట్మెంట్ ఎక్కువగా చేసుకోలేని వాళ్ళే. గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కువగా వెళ్ళేది పేదవారు, కొంచెం మధ్యతరగతి వారు కూడా వెళ్తున్నారు. కొంచెం డబ్బులు బాగా ఉండేవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారు. అట్లాగే వ్యాధులు భయంకరంగా ఉండే, రోగాలు భయంకరంగా ఉండే ఈ కోనేటి దగ్గర దేవదూత నీళ్లు కదిలించబడేటప్పుడు ఎవరు తిరుగుతారు? వాళ్ళు ఎట్టి వ్యాధి గలవాడైన బాగుపడుతున్నాడు కాబట్టి రోగులు, ప్రియమైన వాళ్ళరా, అలాగే రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారండి. ప్రతి ఒక్కరికి ఒకటే, రోగులకి, వ్యాధి కలిగిన వాళ్ళకి నా బాధ పోవాలి, నా స్థితి పోవాలి, నా ఇబ్బంది పోవాలి. అదే మనిషి యొక్క ఆరాటం. అది దేవుడు తెలుసు, అది దేవుడు స్వస్థపరిచే దేవుడు. అలాగే మన రోగాన్ని మాత్రమే కాదు, మన వ్యాధిని మాత్రమే కాదు, మన హృదయానికి వచ్చిన పాపపు వ్యాధి, మానసిక వ్యాధులను కూడా యేసయ్య స్వస్థపరిచే దేవుడు అండి. హల్లెలూయా. పాపాన్ని నుంచి విడిపించే దేవుడు. స్తోత్రం. హల్లెలూయా.
అనేక మంది గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల మనుషుడు ఒకడు ఉండెను. ఎన్ని సంవత్సరాల నుంచి? 38 సంవత్సరాలు. అంటే జీవితంలో సగం వయసు అక్కడే పడి ఉన్నాడు, అక్కడే గడిచిపోయింది. సగం వయసు అతనికి అక్కడే గడిచిపోయింది. ఆ స్థితిలో ఉన్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి కలిగిన మనుషుడొకడు ఉండెను. ప్రియమైన వాళ్ళారా, యేసు వాడు పడి ఉండుట చూసి, ఎవరు? ఆ యొక్క పక్షవాయు గలవాడు పడి ఉండుట చూసి, ఆనాడు పక్షవాయు గలవాడిని చూశాడు. ఈ రోజున యేసయ్య నిన్ను చూస్తున్నాడు. ఆమేన్. నీ వ్యాధి చూస్తున్నాడు, నీ రోగం చూస్తున్నాడు, నీ బాధ చూస్తున్నాడు, నీ వేదన చూస్తున్నాడు, నీ చింత చూస్తున్నాడు, నీ దిగులు చూస్తున్నాడు, నీ ఆందోళన చూస్తున్నాడు, నీ కలవరాన్ని చూస్తున్నాడు, నీ దుఃఖాన్ని చూస్తున్నాడు, నీ కన్నీటిని చూస్తున్నాడు. యేసయ్య నిన్ను చూస్తున్నాడు. స్తోత్రం. నీ స్థితి, నీ పరిస్థితి, నీ యొక్క జీవితం, నువ్వు ఎన్ని బాధలు పడతావు అన్నీ యేసయ్య చూస్తా ఉన్నాడు. స్తోత్రం. చూచి యేసు వాడు పడి ఉండుట చూచి, యేసయ్య పడ్డవాణ్ణి పడ్డా స్థితిలో ఉంచడండి. యేసయ్య పడ్డవాణ్ణి లేపుతాడు. ఆమేన్. చెడిపోయిన ఇంకా అదే స్థితిలో వదిలిపెట్టడు యేసయ్య. చెడిపోయిన బాగు చేస్తాడు. సమాజంలో పాడైపోతున్న వ్యక్తుల్ని, పాడైపోతున్న కుటుంబాల్ని యేసయ్య బాగు చేసే దేవుడు, లేవనెత్తే దేవుడు. స్తోత్రం. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇంకా వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో పడి ఉన్నాడని ఎరిగి, అప్పటికే బహుకాలము నుండి ఆ స్థితిలో పడి ఉన్నాడు. 38 సంవత్సరాల నుంచి ఆ స్థితిలో పడి ఉన్నాడని ఎరిగి, ప్రియమైన వార్లారా, యేసయ్య అన్నాడు, స్వస్థపడగోరుచున్నావా? హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి? స్వస్థపడగోరుచున్నావా? యేసయ్య ఈ రోజున నిన్ను కూడా అడుగుతున్నాడు, స్వస్థపడగోరుచున్నావా? మీకు బాగుపడాలనుందా? రోగం పోవాలనుందా? వ్యాధి పోవాలనుందా? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. స్వస్థపడగోరుచున్నావా? దేవునామానికి స్తోత్రం, దేవునామానికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, యేసయ్య స్వస్థపడగోరుచున్నావా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి స్వస్థపడాలని ఉంటుంది. అప్పుడు అతను అన్నాడు, ఆ రోగి, అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నేను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడయ్యా, కనుక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. ఎందుకంటే దేవదూత నీళ్లు కదిలించే టయానికి ఫస్ట్ ఎవరు దిగుతారో వాళ్ళు మాత్రమే ఎట్టి వ్యాధి గలవాడైనా స్వస్థపడిపోతారు. కానీ ఈ వ్యక్తి దిగే లోపు వేరే వాళ్ళు దిగుతున్నారు. ఎందుకంటే ఇతను పక్షవాయువు కలిగిన వ్యక్తి కాబట్టి, అంగవైకల్యం కలిగిన వ్యక్తి కాబట్టి తొందరగా దిగలేకపోతున్నాడు. అయ్యా నన్ను అట్లా దించటానికి నాకు ఎవరూ లేరయ్యా అంటున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు కూడా నాకెవరూ లేరయ్యా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. నీకెవరు లేకపోతే నీకు యేసయ్య ఉన్నాడు. చప్పట్లు కొట్టాలి అందరూ. హల్లెలూయా. ఒంటరితనంగా ఫీల్ అవుతున్నావేమో, కష్టాల నుంచి, శ్రమలో నుంచి, ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల నుంచి, బాధల నుంచి తప్పించేవాళ్ళు, నన్ను విడిపించేవాళ్ళు, నాకు ఆదరణిచ్చేవాళ్ళు, సమాధానం ఇచ్చేవాళ్ళు, నెమ్మదినిచ్చేవాళ్ళు, నాకు తోడుగా ఉండి నడిపించేవాళ్ళు, నన్ను బలపరిచేవాళ్ళు ఎవరు లేదని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, ఇదిగో బాధపడుతున్నా దేవుని బిడ్డ, నీ కోసం యేసయ్య ఉన్నాడు. స్తోత్రం. నీ కోసం ఈ దేవుడు ఉన్నాడు. స్తోత్రం. హల్లెలూయా. Thank you Jesus. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అయ్యా నన్ను ఆ దేవదూతలు కదిలించటానికి, నేలల్లో దించటానికి నాకు ఎవ్వరూ లేరయ్యా అని అంటున్నాడు. రెండోది, నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగి బాగుపడుతున్నాడయ్యా అని అంటున్నాడు. ఇతరుల మీద బాధ ఉంది, నేను దిగేలోపు ఇంకోటి దిగి బాగుపడుతున్నాడు అన్న బాధ ఉంది. అసలు నన్ను దించటానికి కూడా ఎవడో లేదయ్యా, నాకు అసలు నాకు ఎవరూ లేరయ్యా అని ప్రియమైన వార్లారా అంటున్నాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, అయితే యేసయ్య ఒకటే ఒకటి చెప్పాడు. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. అసలు ఇంతకీ ఇతను ఏం చెప్పాలా? నువ్వు స్వస్థపడగోరుచున్నావంటే అయ్యా స్వస్థపడుతున్నానని అని చెప్పాలి. కానీ ఏమంటున్నాడు? నాకెవరు లేరు అంటున్నాడు. రెండోది, నేను దిగులోపు ఇంకోటి దిగాడని అంటున్నాడు. ప్రియమైన వారు, దేవుడు అడిగిన దానికి నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పాలి. ఆమేన్. స్వస్థపడగోరుచున్నావా అంటే అయ్యా అంత ధన్యత అయ్యా అంత భాగ్యమా, వెంటనే నువ్వు స్వస్థపరిచయ్యా అని అనాలి ఈయన. కానీ ఈయన సాకులు చెప్తున్నాడు. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఏంటంటే నెగిటివ్ ఫీలింగ్స్ అనమాట. ఎక్కడ చూసినా నువ్వు ఏదన్నా చెప్పు, అక్కడ ఒక చోట ఒక ఏరియా దగ్గర అక్కడే ఆలోచిస్తారు ఇల్లుక, దాని నుంచి బయటపడరేక, బయట రారేక. ఏమన్నా చెప్పు, నువ్వు ఎన్నన్నా చెప్పు, ఎంత వాక్యం అన్నా చెప్పు, మళ్ళా చివరికి ఎట్టా వస్తారు?
ఆ స్థితి అక్కడికే వచ్చి ఆగిపోతారు, అక్కడే ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచన నుంచి బయటికి రా దయచేసి. ఆమేన్. పాజిటివ్గా ఆలోచించు. ఇదిగో నేను బాగుపడతాను, నాకెవరు లేరంటే ప్రియమైన వారు ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఆమేన్. ఎవరో ఒకళ్ళు వస్తారు. స్తోత్ర. నీ కోసం ఎవరో కాదు, ఆ స్వయంగా దేవుడే నీ కోసం నడుచుకుంటూ వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? నువ్వు పడి ఉన్న చోటకే వచ్చాడు. స్తోత్ర, హల్లెలూయా. ఎంతకన్నా గొప్ప ధన్యత, భాగ్యం ఇంకేముంది? పాజిటివ్గా ఆలోచించాలి. ఇదిగో నన్ను స్వస్థపరిచే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఇదిగో నేను కూడా స్వస్థపడతాను అన్న ఒక మంచి నమ్మకంతో, ఒక మంచి విశ్వాసముతో మనము ఉండాలి. ప్రియమైన వాళ్ళారా, యేసయ్య ఒకటే ఒకటన్నాడు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. యేసయ్య ఇక్కడ ఒకటే ఒకటి వాడాడండి. అనేక మందిని యేసయ్య రకరకాలుగా స్వస్థపరిచాడు. ఇక్కడ మాట ద్వారా స్వస్థపరిచాడు. నీవు లేచి నీ పొరుపెత్తుకొని నడవమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. దేవుని నామానికి స్తోత్రం. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. స్తోత్రం. యేసయ్య ఇక్కడ మాట ద్వారా స్వస్థపరిచాడు. ఏ దేవుడికి ఎంత శక్తి ఉందో ఆయన మాటకు కూడా అంతే శక్తి ఉండుద్ది. స్తోత్రం, హల్లెలూయా. అవును, నీళ్లు కదిలిస్తాం అంటే అర్థం ఏమిటంటే దేవుని యొక్క వాక్యం వినటం, దేవుని వాక్యం ప్రకటించబడటం. ఇప్పుడు కూడా మీకు నీళ్లు కదిలించబడతా ఉన్నాయి. దేవుని సేవకుడు మీకు నీళ్లు కదిలిస్తున్నాడు, వాక్యం ప్రకటిస్తున్నాడు. వాక్యం వింటున్నా, వినుటకు చెవిగలవాడు వినుగాక. సంఘముతో ఆత్మ చెప్పుచున్నవాడు చెవిగలవాడు వినుగాక. స్తోత్రం. ఉండయా మీకు చెవులు? ఉండయా? ఏం చెవులు? ఈ చెవులు మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైన చెవులు కావాలి. ఆత్మ సంబంధమైన దేవుడు మాటలు వినే చెవులు కావాలి మనకి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ వీడియో చూస్తున్న దేవుడి బిడ్డలారా, ఇదిగో అద్భుతమైన రీతిలో యేసే మిమ్మల్ని స్వస్థపరిచే దేవుడు. స్తోత్ర, స్తోత్ర. యేసే మిమ్మల్ని స్వస్థపరిచే దేవుడు, యేసే మిమ్మల్ని బాగు చేసే దేవుడు. వాడంతటకు వాడే మాటలా పలికాడండి, అంతేనండి. వాడంతటా ఆ వ్యక్తే. ప్రియమైన వాళ్ళారా, తనంతట తానే తన పరుపెత్తుకొని ప్రియమైన దేవుని బిడ్డలారా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎంత మిరకలండి ఇది. స్తోత్ర, స్తోత్ర.
ప్రియమైన వారలారా, యేసయ్య నీవు లేచి నీ పరుపెత్తుకొని నడు అన్నాడు. ఇక్కడ మాట ద్వారా స్వస్థపరిచాడు యేసయ్య, ఇంకా అనేక రకాలుగా స్వస్థపరిచాడు. యేసయ్య తాకితే స్వస్థత. ఆమేన్. యేసయ్య బొమ్మిలో స్వస్థత. స్తోత్రం కలుగును గాక. ఆయన నామంలో ప్రార్థన చేసిన నూనె రాస్తే స్వస్థత. స్తోత్రం కలుగునుగాక. స్తోత్రం కలుగునుగాక. అవును, ఆయన వస్త్రపు చెంగు తాకితే స్వస్థత. అనేక రకాలుగా యేసయ్య స్వస్థపరిచాడండి. ఒక్కొక్కళ్ళని దేవుడు ఒక్కొక్క రకంగా స్వస్థపరుస్తాడు. ప్రియమైన వాళ్ళారా, ఇతను ఇక్కడ యేసయ్య నువ్వు లేచి వెళ్ళు, నీ పరుపెత్తుకొని వెళ్ళిపో అని చెప్పి యేసయ్య అన్నప్పుడు వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకొని నడిచెను. ఇది మిరకల్. హల్లెలూయా. యేసయ్యలో అద్భుతాలు చేసే శక్తి ఉంది, ఆయనలో మిరకల్ పవర్ ఉంది. స్తోత్రం. ఇవాళ ఇక్కడ మనం బాగా నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, 38 సంవత్సరాల నుంచి పడున్నాడు, నాకు ఎవడూ లేరన్నాడు, నన్ను ఆ కోనేట్లో దించడానికి నాకు ఎవరు లేరే అంటున్నాడు. ఇదే మనం ఇవాళ పట్టుకోవాలి. ఒకవేళ నువ్వే కూడా అనుకుంటున్నావేమో నాకు ఎవరు లేరని, నీకెవరు లేకపోతే యేసయ్య ఉన్నాడు నీకు. ఆమేన్. నువ్వు పడి ఉన్న చోటకే వచ్చి బాగు చేసే దేవుడు ఉన్నాడు ఆయన. ఆమేన్. స్తోత్రం. ఆమేన్. స్తోత్రం. నిన్ను ప్రేమించే దేవుడు ఉన్నాడు, నీకోసం ప్రాణమిచ్చిన దేవుడు ఉన్నాడు, నీకోసం రక్తం కార్చిన దేవుడు ఉన్నాడు, నీకోసం తిరిగి లేచిన దేవుడు ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఎవరు కూడా దయచేసి కుంగిపోవద్దు, భయపడొద్దు, బాధపడొద్దు. నీకోసం యేసయ్య ఉన్నాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడ, మహోన్నతుడ, జీవాధిపతి, సర్వాధికారి, నీకు వందనాలు. అయ్యా, ఇదిగో నన్ను దించటానికి కోనేట్లో నాకు ఎవరు లేరయ్యా అన్నాడు. అయ్యా, ఎవరు లేరని ఆ వ్యక్తి అనుకున్నప్పుడు నువ్వే నడుచుకుంటూ వచ్చావు, నువ్వే స్వస్థపరిచావు, మాట ద్వారా స్వస్థపరిచావు. ప్రభా, నీ వందనాలు. నీ మాట ద్వారా స్వస్థపడి తన పరుపెత్తుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అద్భుతాలు చేసే యేసయ్య నీకే వందనాలు చెల్లిస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోండి. పాపపు వ్యాధి నుంచి స్వస్థపరచండి, మానసిక వ్యాధి నుంచి స్వస్థపరచండి, రోగాల నుంచి, వ్యాధుల నుంచి, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి స్వస్థపరిచి విడిపించి, ఎన్ని సంవత్సరాలైనా సరే, 38 సంవత్సరాలు, 48 సంవత్సరాలైనా, ఎన్ని సంవత్సరాలైనా విడిపించగలిగిన శక్తినైనా నీ దగ్గర ఉందా ప్రభా. అయ్యా, మీరే మహిమ పొందండి. ఈ చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించి మహిమను మీరే పొందుకోమని నజరేయుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.